నమస్తే, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తామని ఆదిలాబాద్ ఎంపీ గోడెం నాగేష్ అన్నారు. నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంకు ఎంపీగా గెలుపొందిన తర్వాత మొదటిసారి ముధోల్ నియోజకవర్గంలో ఓటర్ మహాశయులకు కృతజ్ఞత సభ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ తనను ఎంపీగా గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలను తెలిపారు. నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకువచ్చి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. కార్యకర్తలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తానన్నారు. నా గెలుపుతో నియోజకవర్గ కార్యకర్తల కృషి మరవలేనిదన్నారు.
భగవంతుని కోరుకుంటూ ఒక రెండు నిమిషాలు మేము మనం మౌనం పాటిస్తాం.
శాంతి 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 శాంతి.
ముధోల్ నియోజకవర్గంలో సోదరులు రామారావు పటేల్ గారి యొక్క నాయకత్వంలో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీ ఇచ్చినటువంటి నియోజకవర్గ ఓటర్ మహాశయులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వివిధ సంఘటనల సంఘాల యొక్క నాయకులకి, ప్రత్యేకంగా మేధావులకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తూ వారందరికీ కూడా శిరస వహించి నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ, నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి ఎందుకంటే నిధుల్ని తీసుకొచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధుల్ని తీసుకొచ్చేసి మా ఇద్దరి యొక్క లక్ష్యం ఒకటే, ఈ నియోజకవర్గం నుంచి ఎక్కువ మొత్తంలో మాకు విజయాన్ని చేకూర్చినటువంటి నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే ప్రధానమైనటువంటి లక్ష్యంగా మేము పనిచేస్తాం. కేంద్రం నుంచి అటు జాతీయ రహదారులు కావచ్చు, ప్రధానమంత్రి సడక్ యోజన కావచ్చు, ఉపాధి హామీ పథకంలో రైతులకి వాళ్ళ పొలాలకు వెళ్ళడానికి రోడ్లు కావచ్చు, గ్రామాల యొక్క సీసీ రోడ్లు కావచ్చు, కేంద్రీయ విద్యాలయం, అదే మాదిరిగా కృషి విజ్ఞాన కేంద్రాలు కావచ్చు, బాసరు ఏదైతే మన యొక్క దేవి ఇక్కడ వెరసిల్లి ఉందో దాన్ని కూడా ప్రసాద్ స్కీమ్లో పెట్టడం కావచ్చు, ట్రైన్ల యొక్క ఆపడం కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో నియోజకవర్గమైనటువంటి ప్రతి సమస్యని నేను రామారావు పటేల్ గారు తీర్స్తామని చెప్పేసి ఈ సందర్భంగా నియో ప్రజలకి, ఓటర్లందరికీ, అదే మాదిరిగా కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నియోజకవర్గ ప్రథమ యొక్క లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.